న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం జైత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో టీటీడీ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో గత పది రోజులుగా జరుగుతున్న భవద్గీత శిక్షణ తరగతులు ఈరోజు ముగిశాయి విద్యార్థిని విద్యార్థులచే భవద్గీత శ్లోకాల పరీక్షా పోటీలు నిర్వహించారు ఈ నేపథ్యంలో ప్రముఖ జ్యోతిష వాస్తు పౌరాణిక వేద పండితులు అభినవసుక పురాణ వాచస్పతి శ్రీమన్ నంబి వేణుగోపాల ఆచార్య కౌశిక ప్రముఖ వేద పండితులు పురాణ బ్రహ్మ బిరుదాంకితులు బ్రహ్మశ్రీ సభాపతి తిగుళ్ళ విశ్వశర్మ ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ బి శంకర్ డాక్టర్ వెంకట్రాజ్ రెడ్డి పరీక్షలో పాస్ అయిన విద్యార్థులకు ప్రశంస పత్రాలు బహుమతులు ప్రదానం చేశారు ఈనాటి ఈ కార్యక్రమంలో టీటీడీ ధర్మ ప్రచార పరిషత్ ఇన్ఛార్జి ఆకువతి శ్రీనివాస్ సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం భక్త మార్కండేయ దేవాలయ అధ్యక్షులు భోగ గంగాధర్ కార్యదర్శి గాదాసు రాజేందర్ గీతా సత్సంగ్ కార్యదర్శి పాంపట్టి రవీందర్ ఆసం ఆంజనేయులు భవద్గీత శిక్షకులు గుడికందుల వెంకన్న ఉల్లాల గంగాధర్ స్వాధ్యాయ గంగాధర్ కోశాధికారి కొక్కుల ప్రభాకర్ దశం మహేందర్ మారుతీరావు కైలాసం ఆలయ కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు अशोष्ट्रासादया विद्योतिष्कृतन् विद्योन्धयामि भास्मरीन् विज्वलन्तीन्त्रासादयामि मल्मलाफलन्तीन्साधयामि दीप्यमानान्द्वासादयामि रोचमानान्द्वासादयान्द्वासाधयामि बृहज्ज्योतिषन्साधयामि बोधयन्तीन्द्वासाधयामि आरद्रम ज्वरति ज्योति रामस्मि ज्योति ज्वरति ब्रह्मास्मि ज्योति राममान जो, जो, जो स्वाहा कामपिवर्णां तपसा ज्वलन्दीं वैरोचनीं कर्मफले सुदृष्टाये सुदारसितारसे नमः तत्पोदी मदे रूपस्तं कर्म साक्षी या प्रणामं గీతా సత్సంగము గారి అధ్యక్షతన నలభై సంవత్సరాలుగా జగిత్యాల జగిత్యాల పరిసర ప్రాంతంలో ఇరవై వేల మందికి పైన మాతలకు ఆసక్తులకు విద్యార్థిని విద్యార్థులకు భగవద్గీత శ్రీ విష్ణు సహస్రనామావళి శ్రీ లలితా సహస్రనామావళి పఠన శిక్షణ శిబిరాలతో కూడా భగవద్గీత మాయం చేసినటువంటి వారు ఏ లోకంలో ఉన్నా ఈ కార్యక్రమం చేపట్టినప్పుడు మన మధ్యనే ఉంటూ మనకు ప్రోత్సాహాన్ని ఆశీర్వచనం అందిస్తున్నటువంటి శ్రీమాన్ జినకీష్ గారి దివ్యమైన భవ్యమైన ఆశీస్సులు ఉంటాయని తెలుస్తూ ఈవేళ భక్త మార్కండే మహామందిరంలో గత తొమ్మిది రోజులుగా శ్రీమద్ భగవద్గీత భక్తి శక్కంలోని భక్తియుతమైనటువంటి బాలబాలికల యొక్క ఉత్సాహంతో మాతల యొక్క ప్రోత్సాహంతో భక్తుల యొక్క మనోభావాలకు అనుగుణంగా గీతా సత్సంగ పక్షాన తిరుమల తిరుపతి దేవస్థాన ధర్మ ప్రచార పరిషత్తులో భాగంగా అట్టి సంస్థకు ధర్మాచారులుగా ఉన్నటువంటి పద్మశాలీ సేవా సంఘ మాజీ అధ్యక్షులు శ్రీమాన్ గౌరీ శ్రీనివాస్ గారి నేతృత్వంలో గీతా సత్సంగు సభ్యులు అనేకమైన భగవద్గీత పఠన శిక్షణ శిబిరాల్లో తాను పాల్గొంటూ శిక్షకులుగా మారి ఈ ప్రాంత వాసులందరికీ కూడా ఎన్నో క్లాసుల ద్వారా భగవద్గీత అందించినటువంటి గీతా సత్సంగు సభ్యులు శ్రీమాన్ గుేంద్ర లింకన్న గారు వాసం ఆంజనేయులు గారు తనదైన శైలిలో ఈ కార్యక్రమానికి వర్ణ తెచ్చి పాల్గొనడం జరిగింది పన్నెండవ అధ్యాయం ఒకరికన్నా ఒకరు మొన్న కాస్త వెనుక ముందయ్యారు కానీ నిన్న మాత్రం నలభై ఏడు మంది పాల్గొన్నారు కంటగా చూడకుండా చదవడంలో ముందంగా లేమంటే అందులో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి మిగతలకు బాల బాలులకు మాతలకు వీరందరూ కూడా విడివిడిగా బహుమతుల్ని ఈవేళ వచ్చేసినటువంటి పెద్దల సమక్షంలో వారి ఆశీర్వచనంతో పాటుగా ప్రత్యేకమైనటువంటి బహుమతుల్ని మరి ఆనాడు కురుక్షేత్రం సంగ్రామంలో అర్జునుని ముందు పెట్టుకొని మనకు పరమాత్ముడు తన ముఖాను ఉండదట అటువంటి అర్జునుడికి వినిపించినటువంటి భగవద్గీతను ఈవేళ చిన్నారులంతటి చేతికి ఈ కార్యక్రమం ముగింపులో పెద్దలసే మీకు అందించబడుతుంది ఎవరైతే ఆ మీరు పట్టుకుంటారో అప్ప భవిష్యత్తును అద్భుతమైన భవిష్యత్తుగా తీర్చిదిద్దుకోవాలని తీర్చిదిద్దాలని తద్వారా భారతీయులు ప్రపంచమంతా ప్రకటించాలని మీ అందరినీ సవినీయంగా కోరుతూ చాలామంది వారి ముందు పెద్దల నుంచి చూపెడితే ఇంకొకరికి స్ఫూర్తిదాయకంగా ఉంటుందనే విషయాన్ని మీ ముందు మీ మార్పుల శాతం రెట్టిద్దరవుతుందనేది మాకు విశ్వాసం ఎందుకంటే వందరాలు మంది ఏదినప్పుడు అంతకు ముందు మార్కుల జాబితా తర్వాత వచ్చినటువంటి మార్కుల జాబితాకు జాబితా శిక్షణ తరగతుల ముగురు ఈరోజు సందర్భంగా ముఖ్యమంత్రిగా వచ్చినటువంటి మన జగిత్యాల గురువరి శ్రీమాన్ నందివేలు గోపాలాచార్య దోష్ గారికి మరియు బ్రహ్మశ్రీ తిగుర గారికి డాక్టర్ శ్రీ గురు శిధ గారికి ప్రార్థనని పెద్దలు చెప్తున్నారు కురుక్షేత్ర విగ్రహంలో అర్జునుడు నేను యుద్ధం చేయను అని రథన చితికి ఎందుకు వస్తే ధర్మం ఏంటి అధర్మం ఏంటి అర్జునునికి బోధించి భగవద్గీతను అందించినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఆ గీతనే మనం అందరం ఈ రోజులో చదువుకుంటున్నాం కానీ చేయకూడదు ధర్మం ఏంటి అధర్మం ఏంటి అనేది భగవద్గీతలో పెద్దలు తెలియజేసినారు నేను కూడా ఇదివరకు భగవద్గీత శిక్షణ ఇప్పుడు పూర్తిగా నాకు అవగాహన మన దేవాలయంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నప్పుడు ఖచ్చితంగా నేను కూడా చేయాలన్న చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కూర్చోవడం జరిగింది నేను కూడా ఈ యొక్క భక్తి యొక్క పన్ను అధ్యాయాన్ని నేర్చుకోవడం జరిగింది ఇలాంటి

श्रीमद्भगवद्गीका अदद्वादशोद्यायः भो नः अर्जुनवाच एवं सतदयुक्तायकासा पर्युपासति నెల ప్రారంభించినటువంటి ఉచిత మార్కండేయ జరుగుతున్నవి ప్రతి ఒక్కరు కూడా మొట్టమొదట రోజు వచ్చినప్పుడు కనీసం రెండు వందలు ఇంతమంది అతి తక్కువ సమయంలో ఇంతమంది రావడం దేవాలయంలో మొట్టమొదటిసారి ఎక్కడ కూడా దేవాలయము కాబట్టి మరి అందరికి ఆ వంకడేవి భగవానుడు గానీ శివశంకుడు కానీ లేదా గాయత్రి మాతాశిస్ ఉండేవాళ్ళు అందరు ప్రతి రోజు కూడా గీతా సంగు గీతా ధ్యానము భక్తి యోగము మంచి అందరికీ చెప్పడం జరిగింది ఒక్క రోజు రెండు రోజులు మూడు రోజులు కొంచెం కట్టబడించిన తర్వాత రోజు నుంచి అనర్గలాగా మీరు తొందరలోనే క్యాప్చర్ చేసేసి సమస్య వచ్చిన మొట్టమొదట భగవద్గీతలో ఆ సమస్యకు పరిష్కారం ఉంటుంది వెతికి పరిష్కారాన్ని పొందుతాను దానికి ఒక సీరియస్ కేసు వచ్చింది అనుకోండి అక్కడ వచ్చినటువంటి బంధువులందరికీ డాక్టర్ గారితో ఈ మధ్యలో ఉన్నటువంటి కొన్ని కారణాల వల్ల ఎందుకులే మనకు వచ్చిన ఈ తలనొప్పి ఎలా పంపిస్తే అయిపోతుంది ఏంటంటే గొడవలు అయితే అని చెప్పి ఈ రోజుల్లో ఒక భయానకమైనటువంటి వాతావరణం ప్రతి ఆసుపత్రిలో కనబడుతుంది ఒకవేళ తీసుకుంటే ఇది వ్యాపారాత్మక ధోరణి అని చెప్పి కూడా విమర్శించే విమర్శించేవాళ్ళున్నారు కాబట్టి ఈ సమయంలో మనం చేయాల్సింది ఏంటి అనేటువంటిది భగవద్గీతలో మనకు ఒక చక్కని పరిష్కారం లభిస్తుంది కర్మని ఏ వాది కారస్థి మా ఫలిచన మా కర్మ ఫలభూతి అయితే మనం చేయాల్సిన పని చేయాలి శక్తి లేకుండా మనం నేర్చుకున్న విద్య భగవంతుడు మనకు ఉపకరణలో ఇచ్చాడు అందరినీ వైద్యులను చేయలేకపోయాడు వైద్యో నారాయణో హరి అని అన్నారు నారాయణుడు అంతటా లేకపోయినా వైద్యుల్ని మనకు సమాజానికి అందించాడు కాబట్టి మరి ఈ హరి అనేటువంటి ఈ వైద్యుడు తన శక్తి వంచన లేకుండా అద్దెతో తాను చేయాల్సినటువంటి తను నేర్చుకున్నటువంటి విద్యతోని బ్రతికించే ప్రయత్నం చేయాలి ఫలితం నీ చేతుల్లో లేదు భగవద్గీతలో చెప్పబడుతుంది ఫలితం నీ చేతుల్లో లేదు ఫలితాన్ని ఏం ఆశించకు అది ప్లస్ అన్న కానీ మైనస్ అన్న గానీ కానీ నువ్వు శక్తి వంచన లేకుండా చేసినప్పుడు తప్పకుండా బంధువుల నుంచి వెళ్ళి ఆ అందరు అందరి నుండి కూడా మనకు ప్రశంసలు వస్తాయి డాక్టర్ గారు చాలా కష్టపడ్డారు కానీ ఫలితం లేకుండా పోయింది అని చెప్పి కాబట్టి కర్మలను ఆచరించాలి ఆ కర్మలను ఆచరించేటప్పుడు నిష్కామ కర్మ అంటే ఫలితాలను ఆచరించకుండా మనం చేయాల్సిన పనులు చేయాలి అంటే మన డ్యూటీస్ అంటారు కర్తవ్యం అంటారు కదా మన కర్తవ్యం ఏంటిది అంటే మనం ఏ దశలో ఉన్నప్పుడు ఏ కర్తవ్యం ఉంటుంది ఇప్పుడు మనకి మనిషికి ఎన్నో దశలు ఉంటాయి కదా విద్యార్థి దశ ఉద్యోగం దశ గృహస్థు దశ కదా ఏ దశలో మనం ఏం కర్తవ్యం పాటించాలో అది పాటించడానికి నిష్కామ కర్మ అంటే నువ్వు కర్మ నరాన్ని మాత్రం నాకు వదిలిపెట్టు అది నేను ఏమి ఇయ్యానో ఇస్తా అంతే తప్ప మీరు ఫలాన్ని కర్మఫలాన్ని ఆశించి ఫల తర్వాత భంగపడి మానసిక వేదన గురై కొంతమంది ఆత్మహత్యలు కూడా తీసుకుంటారు కదా అట్లాంటి ప్రయత్నాలు చేయకండి అని చేస్తూ విద్యార్థులకు చెప్పేది ఏంటంటే విద్యార్థులుగా మీరు ఏం చేయాలి చదువుకోవాలి మీ కర్తవ్యమేమి నిజాయితీగా మీరు చదువుకోవాలి ఎందుకోసం చదువుకోవడం కోసమేనా మీరంతా చెప్పండి వింటున్నారా మీరు మార్కుల కోసమే చదవాలనుకుంటున్నారా కాదు జ్ఞాన సముదార్జన కోసం చదవాలి జ్ఞాన సముదనం కోసం మీరు చేయవలసిన పని మీరు చేసి నిజాయితీగా మీరు కష్టపడి చదువుకొని పరీక్ష రాస్తే వచ్చే మార్కులు ఆ భగవంతు ఇస్తారు ఆ ఫలము ఆయన ఇస్తాడు సో ఫలాన్ని ఆయనకు వదిలిపెట్టండి ఆ కర్మఫలాన్ని ఆయనకు వదిలిపెట్టండి కానీ మీరు ఆశించకండి కర్మఫలాన్ని ఆశించిన వారికి ఏమవుతుందో చెప్తారు వాళ్ళు బాగా చదువుతారు అందరూ బాగానే చదువుతారు అనుకోండి అందరూ బాగా అవుతాయి అందరికీ సమానమైన మార్పులు అయితే రావు సో తక్కువ మార్పులు ఇచ్చిన వాడు అందరూ అసంతృప్తికి అశాంతికి లోను కానీ ఆ అశాంతి అసంతృప్తి కొంతమందికి అయితే నేను మా దగ్గరికి వచ్చే పేషెంట్ అడుగుతుంటాను అడుగుతుంటే వాళ్ళు చెప్తుంటారు మా కొడుకు చనిపోయి ఎట్లా ఆత్మహత్య చేస్తున్నాడు బిడ్డ చనిపోయింది ఎట్లా ఆత్మహత్య చేస్తున్నాడు ఎందుకు అడిగితే పేదైందో పేద టెన్త్ లో ఇంటర్మీడియట్ లో అనుకున్న మార్కులు రాలేదనో ఆత్మహత్య చేసుకున్నాను అంటే స్వరూప సమానం వారి ఇప్పుడు రిటైర్మెంట్ టైంలో ఉన్నారు ఇద్దరు కూడా సీనియర్ డాక్టర్స్ వారు ఎందరో ప్రాణాలను కాపాడింటారండి ఇప్పటి వరకు అంటే వాళ్ళ ప్రాణాలు అనేది కాకుండా ఎన్నో కుటుంబాలు చితికి పడకుండా కాపాడబడ్డారు అందుకే వారు భగవంతునితో సమానం ఒకే రుద్ధు మన వల్ల భగవంతుడి వస్తే మనల్ని డాక్టర్ దగ్గరికి పంపిస్తారు డాక్టర్ గాని పంపిస్తారంట అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి డాక్టర్ ఇక పిల్లలు జాగ్రత్త అందరూ అలాగే వేదిక పైన భర్వత భక్తులందరికీ మరియు ఆత్మ బంధువులందరికీ నమస్కారం ఈరోజు జనరేషన్ చాలా ఫాస్ట్ జనరేషన్ అంటుంటారు అలాగే తల్లిదండ్రులు తాతలు అమ్మమ్మలు కూడా నా మమ్మడు ఎందుకు ఎందుకు లేవు ఫోన్ వాడే ఉపయోగిస్తాడు అన్ని చూస్తాడు చాలా ఫాస్ట్ అప్ప విచిత్రం అంటే చెప్తూ ఉంటాను నిజంగానండి అంటే హిందీలో ఏమంటారంటే ఆజ్కల్ బేవకు వచ్చే పైదావన బంద్ అవు అంటే బేవకు బే పైదావన బంద్ అందరు హుషారు పచ్చింది అందరు కానీ హుషారే కాకుండా కొంతమంది అంటూ ఉంటారు అని చాలా అర్థం చేసుకుంటాడు అబ్బాయి మా పిల్లవాడు పది సంవత్సరాలుగా అర్థం చేసుకుంటాడు అది సమస్త హుషారో మీరు స్కూల్ కెళ్ళి హుషారు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుతున్న వాడు ఏమైతాడండి డాక్టర్ కావచ్చు ప్రొఫెసర్ కావచ్చు ఇంజనీర్ కావచ్చు లాయర్ కావచ్చు అంతే గోపాలకృష్ణ భగవానికి మీరంతా ఏం నేర్చుకున్నారు భగవద్గీత నేర్చుకున్నారు ఎందుకు నేర్చుకున్నారు నోటికి రావాలని నేర్చుకున్నారా చదువుకోవాలని నేర్చుకున్నారు ఆ చెడును నిర్మూలించి మన జీవితంలో ప్రతి అక్షరం నర్సరీలో ఏది సీడు ఎట్లాగైతే నేర్చుకొని పెద్ద పెరిగిన తర్వాత కూడా ఆ అక్షరాలను మనం ఎట్లాగైతే వినియోగించుకుంటున్నామో ప్రతి అక్షరం మీరు జరిగినారు కదా ఇప్పటివరకు పన్నెండో అధ్యాయం గీతా సంగ్రహం అన్ని జరిగినారు కదా ఆ అక్షరం ప్రతిది మన జీవితంలో మనను మార్చుకోవడానికి ఒక అద్భుతమైనటువంటి మనం చిన్నప్పుడు నేర్చుకున్న ఏబిసిడి లెటర్ లెటర్లో పద్దెనిమిది అధ్యాయాల భగవద్గీత కూడా అట్లాగే దాంట్లో మనం నేర్చుకున్నది ఒక అధ్యాయం దాని పేరు భక్తి యోగం భక్తి యోగం అంటే ఏమిటంటే ఫ్రిడ్జ్ లో ఒక చాక్లెట్ ఉంది ఎప్పుడో ఒకసారి అమ్మ మనం చాక్లెట్ తీసుకున్నాం తిన్నాం అయిపోయింది పని అట్లా పద్దెనిమిది అధ్యాయాల్లో ఉండే శ్లోకాలు కూడా ఎప్పుడో ఒకసారి మనం నేర్చుకుంటే దాంట్లో ప్రతి అక్షరం ఏం జరుగుతుందంటే ఇప్పటి వరకు చెప్పినారు పెద్దలంతా మనం మంచి మార్గంలో ఉండడం కోసం ఓ సైకిల్ మీద వెళ్ళాలంటే సైకిల్ తొక్కడం నేర్చుకొని మంచి రోడ్డు మీద వెళితే అన్ని తెలిస్తే ఎటు మరగాదో ఎటు మరగకూడదో తెలుస్తుంది అట్లా నర్సరీలో నేర్చుకున్న ఏపీ సీరియల్ ప్రతి సంవత్సరం ఎట్లా ఉపయోగపడతాయో జీవితంలో మాకు భగవద్గీత కూడా అట్లాగే ఉపయోగపడుతుందని సాక్షాత్తు కృష్ణ పరమాత్ముడు వైకుంఠంలో ఉండే నారాయణ మూర్తి మురళి పట్టుకొని స్వీకరించి అర్జునుని చేత ఏదైతే చెడు ఉందో ఆ చెడును నిర్మూలించినటువంటి సంఘటననే భగవద్గీత అటువంటి భగవద్గీత మనం నేర్చుకున్నాం కనుక మార్కండే కూడా నేర్చుకున్నాం ప్రైజులు ఇచ్చినారు ఫోటోలు దిగినాం మన ఫోన్ లో మనం ఇప్పుడు మీరు అందరూ వీడియో తీసుకుంటున్నారు కదా తీసుకొని ఏం చేస్తారు ఎందుకు వెళ్ళగానే మా ప్రైజ్ ఈ ప్రైజ్ ఇచ్చేందుకు ఎందుకోసం అనేది చూపించుకుంటూ ఒక శ్లోకాన్ని చదివి ఈ నేర్చుకున్నందుకు మాకు ప్రైజ్ ఇచ్చినారు అనేది అందరికీ చెప్పండి దానివల్ల ఏమవుతుంది వాళ్ళు కూడా నేర్చుకోవాలనే అర్థత కలుగుతుంది ఏమవుతుంది దానివల్ల అంటే మనం మనం కాపాడుకునేటువంటి శక్తి మనకు కలుగుతుందో రాత్రి పూట భయం ఎక్కడికి వెళ్ళాలో తెలియదు ఈ భగవద్గీతలో శ్లోకం జరుపుకున్నాం అనుకోండి భగవంతుడు మన వెంబడి ఉంటాడు నాకు భయం లేదనే విశ్వాసం మనలో కలుగుతుంది కనుక ఆది శంకర్ భగవత్పాదులు భజగుల వింద స్తోత్రంలో చెప్తాడు భగవద్గీత కించిత గీత గంగా జల కణికా పీత మన భారతదేశంలో ఒక గొప్పతనం ఏమిటంటే ఒక్కసారి భగవంతుని యొక్క నామస్మరణ చెప్తే చాలు మనకు ఉండే కష్టాలు పోతాయి టీటీడీ హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో చేయడం ఇదే మొదటిసారి మరి అన్ని దేవతలు ఈ దేవాలయం కూడా పిల్లలకు శిక్షణ కార్యక్రమం ఈ వేసవి కాలంలో జరిగితే బాగుంటున్న భావనతో మరి గతంలో ఎల్గేటి నిర్మాణ గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి వెంటనే ఉండే కార్యక్రమాలు పాల్గొన జరిగింది ఇప్పుడు కీర్తి శ్రులైన మరి వారి యొక్క సత్యమైనటువంటి రమాదేవి గారు ఈ కార్యక్రమాన్ని కొంతమంది పిల్లలు మీరు చేయండి బాగుంటుంది అనేటువంటి భావాలను వారికి ఆసక్తి పెరిగి మరి వారి పదిహేను వేల మంది పిల్లలు ఇస్తారని చెప్పడం మరి దాని తోడుగా కొన్ని స్కూల్ కూడా పిల్లలు కూడా పంపిస్తామని చెప్పడం మరి ఈ దేవాలయంలో మొదటిసారిగా ఒక దేవాలయంలో కార్యక్రమం నిర్వహించడం మరి ఇంత దిగ్విజయంగా ముందుకెళ్ళడం జరిగింది మరి ఎంత కార్యక్రమానికి రెండుగా నాకు మరి ఈ కార్యక్రమం పాటు కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మరి భగవద్గీత పన్నెండో అధ్యాయాన్ని భక్తి యోగాన్ని ఈ యొక్క కార్యక్రమంలో జామ భావన అందరూ నిర్ణయం తీసుకుని పిల్లలకు అందించడం జరిగింది మరి ఇందులో పిల్లలు కూడా ఆసక్తితో ఎంతో శ్రద్ధతో మరి పిల్లలు కూడా మంచి ప్రతిభ ప్రతిభించినారు కూడా పెట్టడం జరిగింది దీనికారాయణ గారు బండాల గురుస్వామి గారు కూడా కూడా ఉండి దాదాపు తృతీయంతో పాటు ప్రోత్సాహ పదంతో చాలా వివిధ మందికి బోగులు అయ్యాలని నిర్ణయించినారు మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన దేవదాలయ గురువరియులు శ్రీమాన్ నందిదేవు పాచార్యోషి గారు బ్రహ్మశ్రీ తిగుల విశేషరావు గారు ప్రముఖ మైనటువంటి దీపరాత్రి శంకర్ గారు డాక్టర్ వెంకటరాజరెడ్డి గారు అలాగే జడియ రామ్ గారు అలాగే మాజీ అధ్యక్షులు దాసరి మహేందర్ గారు ఉల్లాల గంగాధర్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య కార్యక్రమానికి రావడం జరిగింది మరి ఇంట్లో పిల్లలు చిన్నారులు కూడా బాగుందని చేసుకుంటూ మళ్ళీ మళ్ళీ చేసే కార్యక్రమాలు కూడా ప్రతి కార్యక్రమాలు కూడా ఎక్కడ జరిగినా జగించే ప్రాంతంలో అక్కడ కూడా మళ్ళీ వెళ్ళి నేర్చుకునే విధంగా అందరూ ఆసక్తి చూపి ఇంత చక్కగా మాకు ఏర్పాటు చేసిన శ్రీ భక్త దేవాలయం అధ్యక్షులు దూక చిన్న గారు వారి కార్యవర్గం కూడా అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగింది మరి ఇలాంటి బహుమతులకు కూడా వారు ఇవ్వడం జరిగింది మరి భగవద్గీత పుస్తకాన్ని కూడా కీర్తి చేసి ఈ ఒక్కరు సహకరించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం జై శ్రీ మాతాపితలను స్వాగతిస్తూ ప్రియ విద్యార్థి విద్యార్థులందరినీ కూడా గొప్ప గొప్ప స్థానాలలో మీరందరూ మంచి మంచి ఉద్యోగాలు చేయాలి అని కోరుకుంటూ విద్యార్థి విద్యార్థుల మీరు స్కూల్ పెడుతున్నారా పాఠశాల పెడుతున్నారు ఎందుకు వెళుతున్నారు ఏమో పాఠశాలలో చిన్నప్పటి నుంచి చదువుకున్నాడు చదువుకున్న తర్వాత ఎంత కాలంలో అనుకున్నాం ఎంత కాలంలో అనుకుంటాం అంటే పదిహేను చదువుకున్న తర్వాత వెళ్ళిపోయాడు ఎక్కడి నుంచి పాఠశాల వెళ్ళిపోయిన తర్వాత ఆ జ్ఞాన మహారాజు గారి గురించి చెప్పుకుంటున్నాడు పాఠశాల చాలా గొప్ప విద్యార్థి చాలా కాన్సన్ట్రేషన్ విద్యార్థి చాలా ఏకాగ్రత విద్యార్థి అంటే ఒక్కడనే పోడుతూ ఉంటే మనందరికి ఎట్లా అనిపిస్తుంది ఏమొస్తుంది కనుక అప్పుడు ఉండే ఉపాధ్యాయులు విద్యార్థులతో ఏమన్నారు వెళ్ళిపోయిన గణగ మహారాజు గారి గురించి మాట్లాడుతున్నాను నేను ఏమిటి నేను విద్యార్థులం కాదా నేను చదువుకోలేదా నాకు చదువు రాలా అంటే అటువంటి ఏకాగ్రత కలిగిన విద్యార్థి కూడా ఏకాగ్రత కలుగుతుందని చెప్తున్నా అసలే ఏకాగ్రత అంటే ఏంటి అడిగా విద్యార్థులంత విద్యార్థులంత అడిగితే ఈ ఏకాగ్రత అంటే ఏమిటో చెప్పాలి అని ఏ ప్రయోగం కానీ ఏకాగ్రత ఇలా ఉంటుందని చెప్పలేం కదా అందుకోసం ఎవరినవి కానీ ఏకాగ్రతగా ఉన్నవి ఎవరైనా ఆ జగన్ మహారాజు దగ్గరికి వెళ్ళిపోయి ఏకాగ్రత అంటే ఏమిటి కాన్సన్ట్రేషన్ అంటే ఏమిటో తెలుసుకొని ఆ పాఠశాలలో ఆ స్కూల్లో ఎంతమంది నాకు పిల్లలు అంటే మంది ఎంతమంది ఉన్నాయి ఎంతమంది ఉపాధ్యాయుల టీచర్స్ అంటే రెండు వందల మంది విద్యార్థులు ఎంతమంది రెండు వేలు ఉపాధ్యాయులు రెండు వందలు మొత్తం కలిసి రెండు వేల రెండు వందల జనక మహారాజు గారికి వెళ్ళింది ఇంతమంది ఒకసారి జనక మహారాజు గారికి అనిపించినారు ఏమిటో పెద్ద గ్రూప్ లాగా వస్తున్నారు మా ఇంటి అడగా కూడ మన భారతీయుల ధర్మం ఏమిటంటే ఎవరినైనా ఇంటికి వస్తే నమస్కారం తర్వాత మంచిదే వచ్చి మరిగా చేసి ఆ తర్వాత మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఎప్పుడు వచ్చారు ఏం పని మీద వచ్చానని అడిగే ధర్మం ఎవరి భారతీయుల ధర్మం మరి వేరే దేశాలకు వెళ్ళి వెళ్ళి వాళ్ళ ధర్మం ఏంటో తెలుసిన మన భోజనం లేదంట అతిథులతో భారతీయులు నేను పెట్టిన భోజనం మీరు తిన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది ఏమంటాం కానీ అక్కడ ఆదేశాలు పెట్టిన వారికి తిన్న వారే ట్యాక్స్ అది వేరే దేశాల ధర వచ్చారు విద్యార్థులు ఉపాధ్యాయులు అయ్యా మీరు అంతా స్నానం చేశారా అని అడిగారు వచ్చినారు చేయలేదండి చేయండి ఆ స్నానం చేస్తుండగా జనక మహారాజు అడిగినాడు మళ్ళీ నేను అడుగుతాను మీరు చెప్పాలి మీరు అందరూ ఎందుకు వచ్చి ఎందుకోసం వచ్చారుట అని చెప్పి జనకుడు అడిగితే ఆ మధ్యలో ఉండే వ్యక్తి వెళ్ళి అయ్యా మీరు పిల్లలంతా ఉపాధ్యాయులంతా ఎందుకు వచ్చారండి వీళ్ళకి ఏకాగ్రత అంటే ఏమిటో తెలుసుకున్నాను వచ్చాము ఓహో సరే మీరు భోజనాలు అయిపోయాయి కదా మంచి మంచి దుస్తులు ఇచ్చారు రాజురాగ చిన్న చిన్న ఆభరణాలు కూడా ఇచ్చారు వేసుకున్నారు ఇక ఇప్పుడు ఏం చేయాలి అంటే అందరూ కలిసి భోజనం చేయాలి భోజనానికి విస్తరాకు వేసారు ఎంత మందికి రెండు వేల రెండు వందల మందికి వేసాడు విస్తరాకులంగా ఏమున్నాయంటే అతిరుచి కలిగినటువంటి ఒక ఇరవై నాలుగు ఇరవై ఐటమ్స్ ఉన్నాయి స్వీట్లు హాట్లు వగే రాజుగారు చేయబడితే అవుతుందా వేసారు భోజనం చేసేటప్పుడు పిల్లలు కాని పెద్దలు గాని ఎవరైనా గాని భారతీయులు ఏం చేస్తారంటే కొంచెం నీళ్లు చేతిలో తీసుకొని రైట్ ఇలా చుట్టి ఆ తర్వాత కొంచెం నీళ్లు ఆ పుచ్చుకునేటప్పుడు ఏం ఏంటి ఏముంది అంటే పైన సన్నపు దారాలతోని కథ ఎత్తి మీద ఉప్పు పడుతుంది ఏమున్నాయి ఏముంది అన్న మీదేముంది కత్తి ఇప్పుడు కత్తి మీద దృష్ట్యా అన్నం మీద దృష్ట్యా అన్న మీద దృష్టి ఉందా అది ఎగితే ఈ భోజనమే రాసు భోజనం అదికోసం ఏంది అయిపోయింది వీటి ఏం తింటున్నారోగే తిన అంటే ఈ లారిలో సామాను ఆ లారీలో వేసినట్టుగా విస్తరా గృహమే మొత్తం అదో ఇదో అదో ఇదో తిన్నారు భోజనం నుంచి లేచారు తొందరగా బ్రతుకు రాజు రాజుగారి దగ్గర కూర్చున్నారు రాజుగారు అడిగారు ఏమండి కాన్సన్ట్రేషన్ ఎక్కడ ఉంది అయితే మీరు కాన్సన్ట్రేషన్ తెలుసుకొని వచ్చారు కదా అర్థమైందంటే మొత్తం అర్థం మాకు పెట్టిన ఆహారం ఎంత గొప్పదైనా ఆహారం తినడానికి ఉండవలసింది శరీరంలో ప్రాణం కనుక అదే పోతుందేమోనే భయంలో ఆ దృశ్యంతా ఎక్కడ ఉంది కా